హాయ్ ఫ్రెండ్స్, ఆ రోజుకొక మంచి మాటలో ఈరోజు మిలారేపా చరిత్ర నలభై ఒకటో రోజు ఇందామండి. నిన్నటి రోజుని మిలారేపా మండుతున్న మంటల నుంచి దివ్య కాంతి శరీరంతో ప్రత్యక్షమై తన శిష్యులకు జ్ఞాన సందేశం ఇవ్వటం చెప్పుకుంటున్నాం. మరి ఆ తర్వాత ఆ జ్ఞాన సందేశాలు విన్న తర్వాత ఏం జరిగిందో వినండి. వారి ప్రభు వారిని వీడి వెళ్ళినందుకు కొందరు శోకిస్తున్నారు, కొందరు తీవ్ర భావోద్రేకంతో స్పృహ కోల్పోయారు. ఇంతమంది ఇంత దయనీయంగా ఘోషిస్తున్నా ఆ మంటలు విజృంభిస్తూనే ఉన్నాయి. చిత్ర విచిత్ర రూపాలు ధరిస్తూనే ఉన్నాయి. వివిధ ఆధ్యాత్మిక సంకేతాలను ప్రదర్శిస్తున్నాయి. కట్టెలు మండుతూ ఉంటే వచ్చే చిటపటలు, తాళాలు, శంఖాలు, వేణువు, భేరీ వంటి శబ్దాలు సంగీతంగా వినిపిస్తున్నాయి. నిప్పు రవ్వలలో నుంచి అనేక దేవతామూర్తులు దర్శనమిస్తున్నారు. ఆ దేవతలంతా చితి నుండి ఆయన ఎముకలను, చితాభస్మాన్ని తీసుకుపోయారు. ఆయన భౌతిక శరీరాన్నంతా దేవతలు అప్పగించారు. ఇప్పుడు ఆయన పరమ సత్యమనే దేహాన్ని ధరించారు. మానవులకు ఇతర ప్రాణులకు గోచరించే అన్ని రూపాలలోనూ వ్యాపించి ఉండే పరతత్వమే ఆయన దేహం. ఇప్పుడు దాన్ని ధర్మకాయం అంటారు. ఏదైతే జన్మించనే లేదో, ఏదైతే సృష్టించబడనో లేదో, ఏది స్వతసిద్ధంగా ఉన్నదో, ఏది నామరూపరహితమైందో, దేనికి ఆద్యంతాలు లేవో అదే పరమమైన సత్యం అని పాడారు. అప్పటికే సాయంత్రం అయింది. చితిలోని అగ్ని పూర్తిగా కాలిపోయింది. అప్పుడు మరొక మహిమ కూడా జరిగింది. ఆ గుహ ఖాళీగా కనిపించింది. అందులో కొందరికి అంతా ఖాళీగానే కనపడుతుంటే మరికొందరికి శవపేటిక కనపడుతుంది. కొందరికి అంతకుముందు బుద్ధుల రూపాలు దర్శనమవుతున్నాయి. మరికొంతమందికి అక్కడ ఆధ్యాత్మిక సందేశాలు దర్శనమవుతున్నాయి. ఇంకా కొంతమంది అక్కడ కాంతులీనుతున్న బంగారపు ముద్ద కనపడుతుంది. ఇంకొంతమందికి అసలు ఏమీ కనపడటంలా. తర్వాత దహనం జరిగిన ఆ గుహపు వాకిళ్ళన్నింటినీ చితాభస్మం చల్లబడ చితాభస్మం చల్లబడకపోయేసరికి తెరచి ఉంచారు. అందరూ నా వాటాగా ఈ అవశేషాలు దొరుకుతాయి కదా అని కళ్ళకంటూ నిద్రించాం. ఆ రాత్రి స్వప్నంలో నాకు ఓ స్త్రీ దేవతామూర్తి దర్శనమిచ్చింది. నాకు అంటే రేచుంగా భావించండి ఇక్కడ. ఆమె దహన గృహం నుండి ఒక కాంతి గోళాన్ని తీసుకుపోతున్నట్లుగా దర్శనమైంది. ఆ దేవతామూర్తిని మంత్రముగ్ధుడనై చూస్తూ ఉండిపోయాను. అప్పుడు ఆ కలలోనే నాకు ఒక అనుమానం వచ్చింది. ఆ అవశేషాలను, ఆ అస్థికలను, ఆ భస్మాన్ని దేవతలు తీసుకుపోతున్నారేమోనని భయం వేసింది. ఆ భయంతోనే వెంటనే మెలకువ వచ్చి లేచాను. కొందరిని తోడు తీసుకొని ఆ దహన గృహంలోకి పరుగు పరుగున వెళ్ళి చూసేసరికి అక్కడ ధూళి రేణువు కూడా లేదు. అంతా తుడిచిపెట్టేసి ఉంది. అప్పుడు తీవ్రమైన హృదయ వేదనతో నాకు కలలో కనిపించిన ఆ స్త్రీ దేవతామూర్తులను, మాకు గురుదేవుల అవశేషాలను తిరిగి ఇచ్చేయండి, అవి మానవజాతికి ఎంతో మేలు చేకూరుస్తాయి అంటూ ప్రార్థించాను. శరీరంతో ఉన్నప్పుడు మాపై ఎంత దయతో ఉన్నారో అంతే దయ ఇప్పుడు చూపండి అని ప్రార్థించాను. మేము అలా ప్రార్థించాక కాంతివంతమైన లోకంలో నుండి కోడిగ్రుడ్డు పరిణామంలో ఒక కాంతి బింబం క్రిందికి దిగివచ్చింది. ఆ బింబం నుండి ఒక కాంతి రేణువు ఒక వైపుకు ప్రజ్వరిల్లింది. మాలో ప్రతి ఒక్కరూ అందినంత వరకు దాన్ని పట్టుకుందామని చేతులు చాపారు. కానీ అంతలోనే అది మా చేతులకు అందకుండా పై పైకి వెళ్ళి తిన్నగా స్వర్గలోకాలకు వెళ్ళిపోయింది. తర్వాత ఆ కాంతి బింబం స్థానే ఒక శవపేటిక కనిపించింది. ఆ శవపేటికలో మిలారేపా గారి చిన్న ఆకృతి కనిపించింది. ఆ పేటికను ఇద్దరు దేవతామూర్తులు పర్యవేక్షిస్తున్నారు. ఆ దేవతలు శవపేటికకి ఇరువైపులా నిలబడి ఇలా స్తుతిస్తున్నారు. ఓ బిడ్డలారా, శిష్యులారా, ఆధ్యాత్మికంగా మీ తండ్రి అయిన గురుదేవులను ప్రార్థించి అవశేషాలను కోరారు. పరబ్రహ్మతత్వమైన మిలారేపా గారి దేహమే రూపం ధరించి మీకు గుడ్డు ఆకారం గల కాంతిపుంజంగా దర్శనమిస్తుంది. అది మీలో ఏ ఒక్కరికో చెందాలంటే ఎలా వీలవుతుంది? మీరు చేతులు చాసి ఎవరికి వారు పట్టుకోవటానికి ఇదేమైనా వ్యక్తిగత ఆస్తిపాస్తులా? మీకు చిత్ర విచిత్రమైన దృశ్యాలు, ఆధ్యాత్మిక సందేశాలు చూసే అదృష్టం ఇప్పటికి ప్రసాదించబడింది. మీ గురువుగారు పరమ సత్యమే తమ దేహంగా కలిగి ఉన్నారు. ఆయన ఇప్పుడు అతీతమైన శక్తులన్నింటిలోనూ ప్రకటితమవుతున్నారు. కాబట్టి ఆయన పట్ల మీకు గల విశ్వాసం విశ్వాసాన్ని ఆశ్రయించండి. మీరు లోకం నుండి విడివడి దూరంగా ఉన్నట్లయితే అతీత శక్తులు, దేవతలు, మహాత్ములందరూ మీ సన్నిధిలో ఉంటారు. మీ సాధన హృదయపూర్వకమైనదైతే యోగంలో పరిపూర్ణులవుతారు. మీరే పరిస్థితుల్లో ఉన్నా పరిపూర్ణమైన తృప్తితో ఉన్నట్లయితే మీ కోరికలు మీ అదుపులో ఉన్నట్లు లెక్క.
మీరు కులమత భేదాలు పెట్టుకోకుండా ఉన్నట్లయితే అప్పుడు మీ దృష్టి సరైన దృష్టి అని అర్థం. ముక్తికి నిజంగా సారహీనమైన ఈ జగత్తుకు భేదమే లేదని గుర్తించినట్లయితే అప్పుడు మీ ధ్యానం సరిగా ఉన్నట్లు గుర్తు. మీ శ్రద్ధాభక్తులు మీ యావచ్చక్తి సాధనలో వినియోగించినట్లయితే మీరు చేసే పనులన్నీ సక్రంగానే ఉంటాయి. హృదయంలో శిష్యుడు గురువు ఐక్యత చెందినట్లయితే అప్పుడు వారికి ఉండే మైత్రి నిజమవుతుంది. మీకు శుభశకునాలు, దివ్యమైన కానుకలు లభించినట్లయితే అప్పుడు మీ ఆలోచనలు సరి అయినట్లే లెక్క. కాబట్టి మీ గురువుగారి ఎందుండే అచంచల విశ్వాసంతో మీకు ఒకరి పట్ల ఒకరికి ఉండే అనుభూతి, దాని వలన కలిగే తృప్తి, ఇవే మీ గురువుగారు మీకు ఇచ్చిన అవశేషాలు అని పాడారు. ఆ స్త్రీ దేవతామూర్తులు ఆ శవపేటికను ఎత్తి మా తలల మీదుగా ఎత్తి పట్టుకొని ఉన్నప్పుడు ఆ శవపేటిక మాకు సంపూర్ణంగా కనపడుతుంది. ఆ పేటికను వారికి తీసుకు ఆ పేటికను వారికి తీసుకుపోయే సూచనలు కనపడినప్పుడు నా సోదరుడైన రేషా తన మధుర కంఠంతో మా గురువుగారిని అభ్యర్థిస్తూ ఒక పాట పాడారు. ఆ పాట వింటూ వారు ఆగిపోయారు. ఓ తండ్రి, నువ్వు మన జాతిని ఉద్ధరించడం కోసం అవతరించావు. నీవే దివ్యమైన యోగివి. పరబ్రహ్మ స్వరూపమైన సత్యరూపంలో సర్వవ్యాపకుడు అయి ఉన్నావు. నీ శిష్యులమైన మాకు ఈ స్త్రీదేవతలు మోస్తున్న శవపేటికను అనుగ్రహించాల్సిందిగా కోరుతున్నాం. ఓ ప్రభు, మీరు మీ గురువును సేవిస్తున్నప్పుడు ఎంత ఓర్పుతో, ఎంత వినమ్రతతో ఉన్నారంటే ఎంత హీనమైన సేవ చేయటానికైనా సంసిద్ధులై ఉన్నారు. అటువంటి మిమ్మల్ని ప్రార్థిస్తున్నాం. దేవతలు మోస్తున్న శవపేటికను మీ శిష్యులమైన మాకు అనుగ్రహించాల్సిందిగా. ఓ ప్రభు, మీరు లౌకికమైన లక్ష్యాలను విడిచి సర్వసంగ పరిత్యాగం చేస్తున్నప్పుడు గురువులకు గురువు కాగలిగారు. మహాధైర్యశాలురుగా వెలుగొందారు. అటువంటి మిమ్మల్ని ప్రార్థిస్తున్నాం. ఆ దేవతామూర్తులు శవపేటికను మాకు అనుగ్రహించవలసిందిగా మీరు మీ గురువుగారు చెప్పిన ఉపదేశాలను గురించి ధ్యానించేటప్పుడు మానవుని మాంసాన్ని ఆతృతో తినే అడవి పులి వలె ఉన్నారు. దాని గురించి మీకు ఎటువంటి సంశయాలు లేక మీ ధ్యానం లక్ష్యం మీ ధ్యానం లక్ష్యం నుంచి క్షణమైనా ఏం మారలేదు. క్షణమైనా మీరు సాధన కొనసాగించకుండా ఉన్నది లేదు. అటువంటి మీ శిష్యులైన మాకు ఆ ఈ దేవతామూర్తులు మోస్తున్న శవపేటికను ఇప్పించాల్సిందిగా కోరుతున్నాం.
ఓ ప్రభు, మీరు నిర్మానుష్యమైన ప్రదేశాలలో ఎన్నో కష్టాలు కోర్చి సంచరిస్తున్నప్పుడు మీరు మహాపాషాణం వలె దృఢమైన పట్టుదల కలిగి ఉన్నారు. ఎటువంటి కష్టాలు వచ్చినా ఏమాత్రం మార్పు చెందని యోగిగా వెలుగొందారు. అటువంటి మిమ్మల్ని ప్రార్థిస్తున్నాం. ఈ దేవతలు మోస్తున్న శవపేటికను మీ శిష్యులమైన మాకు అనుగ్రహించాల్సిందిగా. మీకు పరిపూర్ణ జ్ఞానాన్ని పొందుతూ మానవాతీతమైన శక్తులను పొందుతున్న చిహ్నాలు బయటికి కనపడుతున్నప్పటికీ దృఢంగా నిర్భయంగానూ ఉన్నారు. అటువంటి మీ శిష్యులమైన మాకు ఆ దేవతలు మోస్తున్న శవపేటికను అనుగ్రహించవలసిందిగా కోరుతున్నాం. ఓ ప్రభు, మీరు మీ శిష్యులంతా కలుసుకున్నప్పుడు చెకుముకు రాయిపై సూర్యరశ్మి పడినట్లుగా ఉంది. అప్పుడు మీ ప్రభావం వలన మీ మనస్సులపై మాకు ఆధిపత్యం వచ్చిన ఆధిపత్యాన్నిచ్చిన మీ శిష్యులమైన మాకు ఈ దేవతలు మోస్తున్న శవపేటికను అనుగ్రహించవలసిందిగా కోరుతున్నాం. ఓ ప్రభు, వేలకు వేల మంది మానవ మాతృలకు మీరు ఉపదేశించే సమయంలో అచేతనమైన ఈ భూమిపై నిరంతరం తన కాంతిని వర్షింపజేసే సూర్యుడిలాగా వెలుగొందారు. కరుణతోనూ జ్ఞానంతోనూ వెలిగిపోయిన అద్వితీయులైన మిమ్మల్ని ప్రార్థిస్తున్నాం. మీ శిష్యులమైన మేము ఈ దేవతలు మోసే శవపేటికను అనుగ్రహించాల్సిందిగా ప్రార్థిస్తున్నాం. ఓ ప్రభు, మీరు ఈ భూమి మీద ఉన్నప్పుడు మానవులను చూశారు. ఆ మానవులను మీరు కలుసుకోవటం తల్లి తన బిడ్డలను కలుసుకోవటం వలె ఉంది. మీ శిష్యులమైన మాకు ఈ దేవతలు మోస్తున్న శవపేటికను ప్రసాదించాల్సిన కోరుతున్నాం. ఓ ప్రభు, మీరు కాంతి లోకాలకు వెళ్ళినప్పుడు ఆశీర్వచనాలనే రత్నపేటికల వలె మీరు భాసిల్లారు. అటువంటి మిమ్మల్ని మేము ప్రార్థిస్తున్నాం ఈ శవపేటికను అనుగ్రహించాల్సిందని. ఓ ప్రభు, మీరెప్పుడు భవిష్యత్తును గురించి చెప్పినవి ఒక్కసారి కూడా పొల్లుపోయింది లేదు, ఎప్పుడూ నిజమే అయింది. భూత భవిష్యత్ వర్తమానాలు తెలిసిన ఓ ప్రభు, చేతులు జోడించి మిమ్మల్ని ప్రార్థిస్తున్నాం. ఈ దేవతలు వహిస్తున్న ఆ ఈ శవపేటికను మాకు ప్రసాదించాలని. ఓ ప్రభు, తండ్రి తన బిడ్డలకిచ్చినటువంటి తండ్రి తన బిడ్డలకి ఇచ్చినట్లు ఎందరికో మీరు వరాలను అనుగ్రహించారు. మీకోసంగా మీరు మిగుల్చుకున్నదేమీ లేదు. అటువంటి మిమ్మల్ని ప్రార్థిస్తున్నాం. మీ శిష్యులమైన మాకు ఈ దేవతలు మోస్తున్న శవపేటికను అనుగ్రహించాల్సిందిగా. అతని స్తోత్రం పూర్తయ్యేసరికి శవపేటికలో నుండి ప్రేమపాత్రుడైన మా గురువుగారి కంఠధ్వని వినిపించింది. చివరిసారిగా ఆయన మాకు ఇలా బోధించారు. ఓకే మాస్టర్స్, మరి ఈరోజు ఈ మంచి మాటను ఇంతటితో ముగించుదాం. రేపటి రోజుని మరి ఆయన ఏం మాట్లాడారు, ఏం చెప్పారనే విషయాలు తెలుసుకుందాం. Okay, thank you. ఇట్లు మీ Rami Reddy ManasaSarovaram.